Welcome to Haseena's kitchen. చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్న వంట ఈరోజు మీకోసం స్పెషల్గా BBQ grilled fish fry ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీన్ని చేయడానికి పెద్ద ఫిష్ అయినా పర్వాలేదండి, చిన్న ఫిష్ అయినా పర్వాలేదు. నేను ఈ సైజ్ తీసుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, పసుపు, మిరియాల పౌడర్, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడర్ అన్నమాట. ఈ కొలతలన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చేపల్ని వాసన పోయేంత వరకు కడిగి అప్పుడు మాత్రమే ఇవన్నీ కలపాలండి. నీట్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట నేను ఒక ఐదారు సార్లు. ఇప్పుడు ఇవన్నీ వేసాను. ఇది కొబ్బరి పేస్ట్ అండి. కొబ్బరి పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. రెండు టేబుల్ స్పూన్లు. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపోయిన నూనె, కొత్తిమీర. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇవేనండి. కాకపోతే ఏంటంటే మ్యారినేషన్ is very important విషయం అండి ఇక్కడ. దీనికి మాత్రం చక్కగా పట్టించాలి. ఇవన్నీ మసాలాలన్నీ చక్కగా పడితేనే దానికి టేస్ట్ వస్తుందన్నమాట. చక్కగా ఇలా పెట్టేసిన తర్వాత మనం కనీసం ఒక రెండు గంటల పాటు కనుక ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మసాలాలన్నీ చేపకు పట్టి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసాను కదా, బాగా కలిపిన తర్వాత రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత రెండు గంటల తర్వాత తీసినటువంటి చేప ఇలా ఉంటుందన్నమాట. దీన్ని రూమ్ టెంపరేచర్ దాకా రానిచ్చి అప్పుడు మాత్రమే చేయాలండి, లేకపోతే విడిపోతుందన్నమాట. ముందుగా ఒక తవ్వ తీసుకొని దాని మీద తవ్వ ఫ్రై చేయాలి, తర్వాత బార్బిక్యూ చేయాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా నేను చూపించిన విధంగా చాలా తక్కువ నూనె మాత్రమే అప్లై చేయండి అండి, ఎక్కువ నూనె వేయకూడదు. ఎక్కువ నూనె వేసినట్లయితే మనం పొయ్యి మీద పెట్టినప్పుడు ఆ నూనె అంతా కారి పొయ్యి అంతా పాడవుతుంది అనమాట. అది టేస్ట్ కూడా రాదంతా. ఇట్లా చాలా తక్కువగా వేయాలి నూనె. ఇలా బ్రష్తో అప్లై చేసిన తర్వాత చాలా స్లో ఫ్లేమ్లో పెట్టాలి. ముందు చాలా స్లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత అప్పుడు కొంచెం సేపు ఆగిన తర్వాత మాత్రమే హైలో పెట్టాలి. ముందే హైలో పెట్టినట్లయితే చేప మనకి ఎయిటీ పర్సెంట్ అనేది సరిగ్గా ఉడకదు అది. అందుకోసం నేనేం చేశానంటే ముందు కొంచెం స్లోలో పెట్టి తర్వాత దాన్ని హై ఫ్లేమ్లో పెడుతున్నాను. ఈ చేప కూడా ఏంటంటే ఫుల్గా వేపకూడదండి, ఎయిటీ పర్సెంట్ మాత్రమే వేపాలి. ట్వంటీ పర్సెంట్ ఏంటంటే ఫ్లేమ్లో వేగాలన్నమాట. అది రెండు వైపులా అటు ఇటు వేపుకోవాలండి. బ్రష్తో మళ్ళీ ఇటు కూడా కొంచెం నూనె అప్లై చేసి అట్లా వేపుకోవాలి. కానీ మనం ఇందాక వేసినప్పుడు నూనె అట్లా ఉంది కదా, అది సరిపోయింది, ఇంకేం వేయాల్సిన అవసరం రాలేదండి నాకు. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వేపితే ఇలా వచ్చేస్తుంది. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు వేగనివ్వకూడదు. వేగితే మళ్ళీ మనం ఫ్లేమ్లో పెట్టినప్పుడు అది మెల్ట్ అయిపోతుంది, అలా ఉండకూడదు. ఇప్పుడు ఇలా ఫ్లేమ్ని వెలిగించేసి మీకు రెండు విధాలుగా చూపిస్తానండి. ముందు ఇగా ఇలా చూడండి, ఇలా వేపుకోవాలి. ఇలా మనం మూడు నుంచి నాలుగు నిమిషాలు చేస్తే సూపర్ అయినటువంటి బార్బిక్యూ ఫిష్ తయారవుతుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందంటే నమ్మండి. కావాలంటే పెద్ద ఫిష్ పెట్టామనుకోండి ఇంకా బాగుంటుంది. మనకి ఏది వీలు ఉంటే అదనమాట. నేను ఇది చిన్న ఫిష్ తీసుకున్నాను, మీరు పెద్ద ఫిష్ తీసుకున్నారనుకోండి రెస్టారెంట్ స్టైల్ రావాల్సిందేనండి అది.
తర్వాత ఇంకో విధంగా కూడా చూపిస్తాను చూడండి. ఇలా కాలిద్ది చెయ్యి అనుకుంటే ఇది సేఫ్ సైడ్ అనమాట. ఇలా అయినా పెట్టచ్చు. తవా ఉంటుంది కదా, పుల్కా వండే తవా మీదైనా పెట్టచ్చు. మనకి స్మోక్ తగలాలి దానికి, అంతే. ఆ స్మోక్ తగలడం ఇంపార్టెంట్. మనం ఎలా అయినా సరే దాన్ని స్మోక్ ఇవ్వడమే మెయిన్ టార్గెట్. బార్బిక్యూ ఫిష్ మరియు రెస్టారెంట్ స్టైల్ రెండు బాగా కుదిరాయి కదండి. ఇలా స్ట్రక్చర్ వచ్చినప్పుడు మాత్రమే మనకు బార్బిక్యూ వచ్చినట్లండి. ఈ స్ట్రక్చర్ రావాలి అంటే నేను చూపించిన విధంగా చేసుకోండి. టేస్ట్కి టేస్ట్ అదిరింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ready to eat. Thank you, thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీకోసం హసీనా.